గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన కల్వకుంట్ల కవితను పోలీసులు తీహార్ జైలుకు తరలించారు. అసలే తీహార్ జైలు అంటేనే ఆసియాలోనే పెద్ద జైలుగా చెప్తారు. ఎక్కడ పెద్ద పెద్ద కరుడుగట్టిన నేరగాళ్లు, ఆర్థిక నేరాలకు పాల్పడ్డ పెద్ద పెద్ద వాళ్ళు, బడాబాబులు, వ్యాపారస్తులు, నేరారోపణలు తీవ్రంగా ఎదుర్కొంటున్న వాళ్ళు, రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఏదేమైనా సరే జైలు నుంచే తాము అనుకున్న పని చేసేయచ్చు అనుకుంటారు. పైసామే పరమాత్మ, డబ్బు కొడితే జరగని పని లేదు అంటారు. కాకపోతే ఒక్కో పనికి ఒక్కొక్క లెక్క ఉంటుందంట అక్కడ. దేశ రాజధాని ఢిల్లీ నడిబొడ్డున ఉన్న ఈ తీహార్ జైల్లో ఖైదీలనో లేదా నేరారోపణలు ఎదుర్కొంటున్న వారినో పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి ఈ తీహార్ జైలుకి. అసలు తీహార్ జైలు పేరు వింటేనే చాలామందికి చెమటలు పడతాయి, కళ్ళు గజగజ వణుకుతాయి. జైలు జీవితం అందు తీహారు జైలు జీవితం వేరయా అని చెప్పుకుంటూ ఉంటారు. ఈ తీహార్ జైల్లో కరుడు గట్టిన నేరగాళ్ళు ఉండటంతో హై సెక్యూరిటీ జోన్లో ఉంటుంది ఇక్కడ. నిరంతరం ఈగల్ ఐతో ఈ జైలుని జల్లెడ పడుతూ ఉంటారు. ఇదే జైల్లో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, తీవ్ర ఆర్థిక నేరారోపణలకు పాల్పడ్డ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఊచల లెక్క పెట్టక తప్పదు. ఎంత పెద్దవారైనా తప్పు చేస్తే తీహార్ అనగానే వెన్నులో వణుకు పుడుతుంది. అదే తీహార్ జైల్లో హై ప్రొఫైల్ వ్యక్తులు సైతం పప్పన్నం తినక తప్పదు. ఎంత బడా నాయకులైనా సరే తీహార్ జైలుకి వచ్చారంటే ఎందుకురా ఈ జన్మ అని జపం చేసుకోవటం తప్ప వేరొక పని ఉండదు. అయితే డబ్బు కొడితే మాత్రం ఈ జైల్లో జరగందేదీ లేదు అని ఒక ప్రచారం కూడా ఉంది. హై సెక్యూరిటీ ఇంకా జామర్స్ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని లూప్ పోల్స్ను ఉపయోగించుకుని ఇక్కడ తమ పని తాము కానిచేస్తూ ఉంటారని ఒక చర్చ అయితే ఉంది. నేరస్తులు తమకు కావలసిన సమాచారాన్ని లోపలికి చేరవేస్తూ ఉంటారని కూడా వినికిడి. హైదరాబాద్లో కవితను అరెస్ట్ చేసినప్పటి నుంచి Kavitha care of Tihar jail అనే టాక్ వినబడుతూనే ఉంది. అయితే ఈడీ కస్టడీ ముగియడంతో కోర్టులో హాజరైన కవితకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది కోర్టు. కవితను సాధారణ ఖైదీలు తీసుకెళ్లే వ్యాన్లో తీసుకెళ్లారు, తీహార్ జైల్లో కూర్చోబెట్టారు ప్రస్తుతం. అయితే ఇదంతా ముందుగానే గెస్ చేసిన Sukesh Chandrasekhar join the Tihar club అని లెటర్ రాయడంతో పెద్ద చర్చ జరుగుతోంది. అయితే ఇదంతా ముందుగానే గెస్ చేసిన Sukesh Chandrasekhar join the Tihar club అని అంతకుముందే లెటర్ రాయటం, అది దుమారం రేపటం మనకు తెలిసింది. అయితే తీహార్ జైలు ఒక నరక కూపమని భావిస్తే నిజంగా మనం పప్పులో కాలేసినట్టే. డబ్బున్న పెద్దవాళ్ళకి ఈ జైలు ఒక స్వర్గంలాగా ఉపయోగపడుతుందని చెప్తారు. ఎందుకంటే ఈ జైల్లోనే ఉండి బయట అన్ని వ్యవహారాలు నడిపిస్తూ ఉంటాం, మనం చూస్తూనే ఉన్నాం. విచ్చలవిడిగా సెల్ ఫోన్ వాడతారు, ఇష్టం వచ్చిన ఫుడ్ తింటారు, ఎలా సర్వ సదుపాయాలు కావాలో వాటన్నిటినీ ఉపయోగించుకుంటూ ఉంటారు. హై ప్రొఫైల్ వాళ్ళకి ఇది ఒక సర్వసాధారణంగా అక్కడ నడుస్తుంది అని చెప్పి ఒక టాక్. ఇదిలా ఉంటే ఈ పద్నాలుగు రోజుల తీహారు జైలు జీవితం కవిత గారు ఎలా గడపబోతారో చూడాల్సిన అవసరం అయితే ఉంది.
అందరూ నడిపించుకుంటున్నట్టు డబ్బున్న వాళ్ళు, వ్యాపారస్తులు, కరుడుగట్టిన నేరాలు పాల్పడ్డ వాళ్ళందరూ కూడా జైల్లో ఉండి రాజభోగాలు అనుభవిస్తున్నారు. చర్చ జరుగుతున్నటువంటి ఈ సమయంలో పద్నాలుగు రోజుల తీహార్ జైలు జీవితం కవిత ఏ విధంగా గడుపుతుంది? ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు పెద్ద పెద్ద బడా నేతలు, వ్యాపారస్తులు, కరుడుగట్టిన ఆరోపణలు ఎదుర్కొంటున్నట్టు వాళ్ళందరూ కూడా ఈ విధంగా నడిపించుకున్నారు అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న సమయంలో కవిత గారు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. Thank you very much.